1-1-2016 నుండి మూడో నెల 18 2018 వరకు దిగిపోయిన కార్మికులకు శుభవార్త. 10వ వేజ్ బోర్డులో ఏఐటిసి, సిఐటియు, బిఎంఎస్ చేసిన మోసపూరితమైన అగ్రిమెంట్తో ఈ మధ్యలో దిగిపోయిన కార్మికులకు ఒక్కొక్కరికి 10 లక్షల నుండి 5 లక్షలు, 6 లక్షల వరకు నష్టం జరిగింది. సంతకాలు పెట్టేటప్పుడు HMS పట్టుబట్టింది, మనం 1-1-2016 నుండే గ్రాట్యుటీ రావాలి, సెంట్రల్ గవర్నమెంట్ డిక్లేర్ చేసింది, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇస్తారు, తర్వాత బ్యాంక్ ఎంప్లాయీస్కి ఇస్తారు అంటే ఎక్కడ వస్తుంది, वहाँ कहाँ से आता, कैसा आता, हम नहीं दिलाएंगे అని బిఎంఎస్లను ఏఐటీసీలు ఎట్లా कैसा आता, वो नहीं आता, जो సైన్ करे उसी दिन से అని ములాఖాత్ అయి మేనేజ్మెంట్తో వాళ్ళు ఒప్పందం చేసిండ్రు. మేము పట్టుబడినాం, సంతకం పెట్టలే, డాక్యుమెంటరీ ప్రూఫ్ ఉంది 10వ వేజ్ బోర్డులో. మళ్ళీ 11వ వేజ్ బోర్డు అయినప్పుడు కూడా అందరికి ఇచ్చిన మనం కూడా ఇవ్వాలని మనం పట్టుదల చేస్తే 1-1-2016 నుండి 17 నుండి ఆఫీసర్లకు ఇచ్చిన అక్కడ నుండి అడుగుతామన్నారు. మన వేజ్ బోర్డు 16 నుండి అయితే 17 నుండి ఎట్లా అడుగుతావని HMS కొట్లాడింది. మేనేజర్ ముఖం మీద చెప్పుతోటి కొట్టినట్టు ఆప్ లోగ్ సైన్ కరనా 18 సే జబిసే దేతే అని మేనేజ్మెంట్ అన్నది వేజ్ బోర్డులో. మేము సంతకాలు పెట్టలే, వాళ్ళు పెట్టానని ఆ రోజు నేనే HMS Riaz Ahmedగా చెప్పడం జరిగింది. అయినా మేము వదిలిపెట్టలే. WCLలో కేసు వేసినాం. WCLలో 1-1-16 నుండి 18 వరకు ఎంతమంది అయితే రిటైర్డ్ అయినారో వాళ్ళందరికీ 20 లక్షల గ్రాట్యుటీ చట్టం ప్రకారం రావాల్సింది ఇప్పించడం జరిగింది. కంట్రోలింగ్ అథారిటీ, దీనికి పవర్ ఎవరికి ఉంటుందంటే గ్రాట్యుటీ కంట్రోలింగ్ అథారిటీ ALC గారికి ఉంటుంది. HMS appeal చేసింది, కొట్లాడింది, బ్యాక్ డేట్ నుండి వాళ్ళకి ఇప్పించింది. అదేవిధంగా సింగరేణిలో కూడా HMS WCL తీర్పు వచ్చింది, మనకు కూడా పెడదామని నేను అప్లికేషన్ అందరికి కాల్ ఫార్ చేస్తే కొంతమంది దగ్గులు బాజీలు వేరే యూనియన్లో ఎట్లా వస్తుంది ఎగతాళి చేసినట్టు చేసిండ్రు. అయినా కూడా ఏఐటీసీకి సంబంధించిన వాళ్ళు, ఐఎన్టీసీకి సంబంధించిన వాళ్ళు, వేరే కార్మిక సంఘాలకు సంబంధించిన వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ అయినారు. 134 మందికి మేము కేసు వేసినాం. ఇవాళ నుండి జడ్జ్మెంట్ స్టార్ట్ అయింది. ఇవాళ శుభవార్త మీకు. ఇవాళ 1-1-2016 ఎంతమంది రిటైర్డ్ అయినారో అందులో ఉదాహరణకు మన దగ్గరనే మెరుగు వెంకటేశ్వర్లు head overman GDK 1 incline, ఆయనకు 10 లక్షలు విత్ 10 లక్షలు ఇంతకుముందు తీసుకున్నారు, ఇంకా 10 లక్షలు విత్ 10% ఇంట్రెస్ట్ తోటి పేమెంట్ చేయండి అని కంట్రోలింగ్ అథారిటీ తీర్పు ఇచ్చింది. ఇది శుభవార్త. తర్వాత ఇంకో ఆయన ఎం వెంకటయ్య, ఆయన కూడా 5,92,383 వేల రూపాయలు పేమెంట్ చెయ్యాలి వితిన్ 45 డేస్ లోపల అని, 10% ఇంట్రెస్ట్ పేమెంట్ చేయాలని తీర్పు రావడం జరిగింది. అయితే ఇందులో ఒక తిరకాసు ఏమైందంటే, మేము కేవలం 500 రూపాయలే అప్లోడ్ చేయడానికి సమాధాన్ యాప్లో అప్లోడ్ చేయడానికి మేము ఒక క్లర్క్ పెట్టినాం, ఆయన ద్వారా తీసుకున్నాం. ఇక కొంతమంది కొత్తగూడెంలో ఉన్నారు ఆఫీసర్లు, రిటైర్డ్ అయిన ఆఫీసర్లు, ఏఐటీసీ చెంచాలు, ఇక్కడ కొందరు ఒక్కొక్కరి దగ్గర 20,000 రూపాయలు ఇవ్వండి, 30,000 రూపాయలని డిమాండ్ చేయడం జరిగింది. ఎవరికొక పైసా ఇవ్వకండి, కేవలం పేపర్ ఖర్చు ఇవ్వండి, గెలిచిన తర్వాత మీ ఇష్టం, మీరు ఎంత ఇస్తారో మీ ఇష్టం, చందాపూర్వకంగా యూనియన్ కానీ మేము చెప్పడం జరిగింది. అయినా కూడా మేము చెప్పిన తర్వాత కొందరు పాపం ఆశతోటి ఇచ్చిండ్రు, కొందరేమో ఇవ్వలేదు, మా దగ్గరికి వచ్చిండ్రు. కనుక HMS ఏనాడు కూడా కార్మిక వర్గం పైన ఉంటుంది. ఇవాళ నేను కొత్తగూడెం నుండి మాట్లాడుతున్నా. కొత్తగూడెంలో ఇదే విషయం పైన పోయింటిమి, జడ్జిమెంట్ ఇచ్చిండు ALC controlling authority gratuity Hyderabad Mahesh గారు జడ్జిమెంట్ ఇచ్చిన వారికి ధన్యవాదాలు చెప్పాలా, ఏం చెప్పాలో, చెప్పవచ్చా చెప్పకపోవచ్చా, టెక్నికల్ ఏమైనా ప్రాబ్లం వస్తుందా అన్న దాని మీద కార్మికుల ఘన విజయం అని మరోసారి చెప్తున్నాం. HMS ఏనాడు కూడా కార్మికులకు నష్టం చేయదు, ఆపదస్తే ఆదుకుంటాం, చేత కాకపోతే నోరు మూసుకొని పంటాం. కానీ ఉల్టా సీదా జిఎంఆర్సీలకు పోయి గుండాయిజం, రౌడీయిజం ఇతర సంఘాల మీద చేయడం మనది జరగది. కనుక HMS కృషిని అందరికీ చెంపపట్టు దెబ్బ ముగ్గురికి, మూడు సంఘాలకు HMS పట్టు వదలని విక్రమార్కునిలాగా మేనేజ్మెంట్ వెంబడి పడ్డది, కంట్రోల్గా చట్టం ప్రకారంగా పోయినాం, ఇప్పించడం జరిగింది. ఇది ఘన విజయం, సంతోషకరమైన వార్త. ఇటువంటి పని చేయాలి ట్రేడ్ యూనియన్. ఇటువంటి పని కాకుండా క్వార్టర్ ఇప్పిస్తే 1,00,000 రూపాయలు, డిప్యుటేషన్లో పంపిస్తే 1,00,000 రూపాయలు, ఆపదలు ఉండిపోతే ఒక దారుణమైన ఆ సివిల్ డిపార్ట్మెంట్ RG1లో గుర్తింపు సంఘం నాయకుడు 10 లక్షల రూపాయలు డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కొరకు చూసిండ్రు. ఒక ముస్లిం క్యాండిడేట్ ఉన్నాడల్లా చనిపోయిండు పాపం, ఆయన దగ్గర ఆ కుటుంబం దగ్గర 10 లక్షల దాకా తీసుకున్నట్టు ఇంతవరకు రాలేదు. కనుక పిచ్చి పిచ్చి పనులు HMS చేయది, న్యాయమైన పనులు చేస్తుంది. ఇప్పటికైనా అందరు ఎంతమంది ఉన్నారో, ఈ కొంతమంది వస్తుందా రాదా అని భయపడకుండా, అయ్యో ఎందుకు అని భయపడకుండా అందరూ HMS దగ్గర రండి. మేము మీ దగ్గర ఒక పైసా అడుగుతలేం, 500 రూపాయలే, అది కూడా పేపర్ ఛార్జెస్ అప్లోడ్ చేయడానికి. దానికైతే ఒక కంప్యూటర్ క్లర్క్ పెట్టినాం, ఆ క్లర్క్ ద్వారా మేము నడిపిస్తున్నాం. కనుక వాళ్ళ మాటలు వీళ్ళ మాట, ఇది ఇట్లని చెప్తారు, అది అట్లని చెప్తారు, ఏమైంది మూతి మీదకి దాన్నట్టు వాళ్ళ జడ్జ్మెంట్ వచ్చిందా? కనుక HMS ఎప్పుడు అబద్ధం చెప్పది. మనం పని చేస్తూ ఉంటే మన మీద ఉల్టా సీదా మాటలు, వాళ్ళ పని చేయరాదు, మనం చేస్తేమో దానికి తిరకాసు పెట్టే కార్యక్రమాలు చేపడుతారు, ఎగనామం పెట్టే కార్యక్రమం చేపడతారు. అటువంటి దగులుబాజీ కార్మిక సంఘాలను, గుండాయిజం చేసే కార్మిక సంఘాలను, లుచ్చ కార్మిక సంఘాలను నమ్మకండి. HMS ఉన్నది సింగరేణిలో, HMS Riaz Ahmed మా టీం ఉన్నంత వరకు మీకు అన్యాయం జరగదని తెలియపరుస్తున్నాం. మరోసారి శుభవార్త మీ అందరికీ, గుడ్ న్యూస్. మేనేజ్మెంట్ గుండెలో గుబులు పట్టచ్చు. మేనేజ్మెంట్ ఆఫీసర్లు కూడా పెట్టినాం మేము.
సింగరేణి ఆఫీసర్లు కూడా 1-1-16 నుండి దిగిపోయిన వాళ్ళు కూడా మా దగ్గరకు వచ్చిన వాళ్ళ కేసులు కూడా డీల్ చేసి వాళ్ళు కూడా ఇప్పిస్తున్నాం. కనుక మా కృషిని గమనించండి, మమ్మల్ని మర్చిపోకండి, మమ్మల్ని ఆదుకోండి. మేము మిమ్మల్ని మా కడుపులో పేగుల్లాగా పెట్టుకొని కాపాడుకుంటామని సింగరేణి కార్మికులకు తెలియపరుస్తున్నాం.